కృపా కనికరం గల నా యేసయ్య, ఈ దినాన్న కృత కృతజ్ఞతాపూర్వకంగా thanks giving day నీ పాదాల చెంతకు వస్తున్నామని నిన్ను ఆరాధిస్తూ ఈనాటి బంగారు పరిగె నేను ఆరంభిస్తున్నాను. ప్రభువా, మాతో ఉండండి, ఆమెన్. ఇది నాన్న మరి బంగారు పరిగె అనుభవంలో కొన్ని చక్కని సత్యాలు చూద్దాం. బైబిల్ పరంగా మరి thanks giving డేను వందో కీర్తన చాలా స్పష్టంగా ఉంది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి, స్తుతించుడి, ఘనపరచుడి, దయాళుడు కృప నిరంతరముండును. అంతేకాదు నూట మూడో దావీదు కీర్తనలో ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవకు అన్నాడు. తర్వాత రెండు తిమోతి మరి ఒకటి తిమోతి రెండులో మరి మీరు అందరూ సుఖంగా ఉండాలంటే కృతజ్ఞత పూర్వకంగా మరి అందరి కోసం యాచనలు మరి ప్రార్థనలు విజ్ఞాపనలు చేయాలని కూడా ఉంది. అది ఆ విషయాల్లో మనం thanks గివింగ్గా ఎలా ఉండాలి అనేది కొన్ని విషయాలు చెప్పుకుంటూ మరి నేను మెసేజ్లో చెప్పుకుంటాను ఇవన్నీ thanks giving అనుభవాలు. మరి మనం బంగారు పరిగె వెళ్ళిపోదాం. బంగారు పరిగె అనుభవంలో మరి చాలా చిరునవ్వుతో ఉండేవాళ్ళు ఆనందంగా ఉంటారు, ఆనందంగా ఉండేవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మరి వాళ్ళు కూడా మనల్ని సంతోషంగా చుట్టూ ఉంచుతారు. మరి అదుపు తప్పితే కింద పడిపో మరి ఆదుకునేవాళ్ళు. మరి ఈ లోకంలో మనల్ని అలసిపోయినా కన్ను మూస్తే ఆపులేది బంధం, మనం నడిచే దారిలోన చీకటైతే తోడు రాదు మన నీడ, జారిపోయి దూరం అయితే చేరుకోదు ప్రేమ. మనం మనం దేవుని నమ్ముకునే ముందు సాగిపోవాలి. కోపు హద్దులు దాటితే మాటలు సమాధానం చెప్పకూడదు కదా, మౌనంగా ఉండాలి. మళ్ళీ మూలం మట్టి అయినా మొలకెత్తడం మట్టే అవసరం. మనం ఎలా పుట్టినా మంచిగా బ్రతకడమే ముఖ్యం. బురదలో కూడా పుట్టిన తామర అందంగా మురికి అంటకుండా వచ్చినట్టే లోక మాలిన్యము నేత్రాశ శరీరాశ జీవడంభంకు దూరంగా బ్రతకాలనే ప్రభు చెప్పాడు. పరిశుద్ధంగా జీవించాలంటే యోసేపు గురుగా పెట్టుకోవాలని, మరి నీతిమంతుని గురి పెట్టుకోవాలంటే యోబుని, యథార్థంగా ఉండాలంటే మరి దానియేలని, నమ్మకంగా జీవించాలంటే మోషే అని, ప్రయాసపడాలంటే మరి గురిగా పాల్ పౌలును, మరి దీవెనకరంగా ఉండాలంటే మరి సహనంతో ఉండాలంటే యోబును, తగ్గింపుతో ఉండాలంటే దావీదును, మరి గురు వద్దకే పరిగెత్తే పౌలును గుర్తుపెట్టుకోవాలి కదా. మనము మనకి ఈ రకంగా మన జీవితాల్లో ఎన్నో రకాలుగా మరి సఫరింగ్స్ కూడా మనకు వస్తాయి. మరి sufferings shouldn't surprises, suffering refines us, sufferings makes us long for heaven, sufferings means that we are blessed.
Sufferings will be made right. Sufferings only happens if God allows it. Suffering should shouldn't stop us from doing good. వీటి అర్థం ఏంటంటే మనం శ్రమలు వస్తే మనం ఏం ఆశ్చర్యపడక్కర్లేదు, మనల్ని శుద్ధీకరిస్తుంది, మరి హెవెన్ ఎడల నిరీక్షణ కలిగి ఉంచుతుంది. మనం సఫరింగ్ అంటే మనం ఆశీర్వదింపబడిన వారమని గుర్తుంచుకోవాలి. మన మానవుడు శ్రమలు పొందక దైవం మానవుడు ఎట్లు కాగలడు? సఫరింగ్ మనం సరిచేస్తుంది చెడు మార్గం నుండి. సఫరింగ్ మనం దేవుని అలౌ చేసింది, ఆయన మనకి అంగీకరించి అనుమతిచ్చింది. సఫరింగ్ ఉండటం వల్ల మరి మంచి చేయడానికి ఏం అది ఆటంకంగా రాకూడదు. ఆ రకంగా మనం జీవితంలో సాగిపోవడానికి మనం సిద్ధపడాలి. మరి ఈ దినాన్న మరి thanks giving గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం అనుకున్నాం కదా. మరి చిన్న విషయానికి కూడా మనం thanks చెప్పుకోవడం అవసరం అంటండి. If only prayer you can say in the entire life is a big thank you Jesus. ఎంత మంచి అవసరం అండి. ప్రతి క్షణంలో ఒక ఆయన అంటే వంద సార్లు చెప్తారంట దేవునికి మనుషులకి thanks. మరి అది చాలా హ్యాపీగా ఉంటారట, చాలా ఆశీర్వాదకరంగా ఉంటారట. అది కూడా మనం అలవర్చుకోవడం మంచిదేమో. మరి జీవితం అంతట్లో మన రోజు ఎంటైర్ లైఫ్లో thank you Jesus అని చెప్పాలి. మరి వాటి అది ఏం చేస్తుందట? తృప్తిని ఇస్తుందంట. జీవితానికి తృప్తిని, నిరీక్షణ ఇచ్చి నిరాశ నిస్పృహను పోగొడుతుందట thanks చెప్పడం. ద్వేషముని మరి ఉద్యోగ ఒత్తిడి నుంచి తగ్గిస్తుంది. కృతజ్ఞత వెల్లడి చేయడం వల్ల కబుర్లతో కాదు జీవించడం కూడా దాగి ఉంది. కృతజ్ఞత గత జ్ఞాపకాల్లో వెలుగు నింపి నేటి జీవనంలో ఆనందాన్ని, శాంతిని ఇస్తూ రాబో రోజులకు దర్శనాన్ని ఇస్తుంది, విజన్ ఇస్తుంది. కృతజ్ఞతా భావంగా ఉండటం వల్ల అంచెలంచెలుగా జీవితంలో ప్రగతి పథంలో ఉన్నత శిఖరాల్ని మనం అధిరోహించే అధిరోహించేటువంటి అవకాశాల్ని ప్ర మనకిస్తాడు. మరి గ్రాటిట్యూడ్ బ్రింగ్స్ అస్ హ్యాపీనెస్. మరి ఆనందాన్ని ఇస్తుంది కదా. మరి నా ఎడల దేవుని కురిపించిన ఆశీర్వాదాలకే thanks అని చెప్పుకుంటూ, నన్ను నీ శక్తితో నింపమని చెప్పుకుంటూ, అర్థవంతంగా జీవించడానికి ఉంటూ, థ్యాంక్ఫుల్గా ఉంటూ, ఒకరి ఒకరు హెచ్చరించుకుంటూ, ఒకరినొకరు పురుగొల్పుకుంటూ, ఒకరినొకరు ఆదరించుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ మన జీవిత యాత్ర కొనసాగించాలండి. మరి మనం మంచి దానియేలు వంటి మంచి స్నేహితులుగా ఉండాలి. దాని వంటి అదేటువంటి స్నేహితులు కూడా మనకు కావాలి. వాళ్ళ షద్రకు మేషాకు ఎంతగానో బలపరుచుకున్నారు. అది మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. కృతజ్ఞత ఇచ్చేది ఏదైనా సరే ఆనందంగా ఇస్తే, ఆ ఇతరులు మనకిచ్చేది ఆనందంగా స్వీకరిస్తే మనం అందరం ఆశీర్వదించబడతాం. వినయంతో గ్రాటిట్యూడ్ భావాలు మనసులో నిలుపుకుంటే మరి చాలా చాలా ఆహ్లాదంగా జీవిత యాత్ర సాగిపోతుంది కదా. చిన్న విషయాలకు ప్రతి మరి ఒక స్త్రీ అట ఉదయాన్నే లేచి మంచం నుంచి నేలపై అడుగు పెడుతూ, నేను భూ భూమి నాకు ఎంత భూమి మీద బ్రతికే దేవుడు అవకాశం ఇచ్చాడని దాన్ని బట్టి స్తుతిస్తుందట. మరి మరి వర్షం రోజు మట్టి వాసన, వికసించిన పువ్వులో అందం, చిన్నారి బోసు నవ్వులో మరి సంతోషం, ఇవన్నీ గమనించడానికి మనం టైం తీసుకోవాలండి. దేవుని కృతజ్ఞత చెల్లించాలి. నిజంగా ఆకాశంలో దేవుని మహిమ వివరిస్తున్న సృష్టిలో ఎంతో చక్కగా మరి నైన్టీన్త్ కీర్తనలో చెప్పారు కదా. మరి మరి వ్యక్తుల యొక్క స్వరంలో ఉండే ఆప్యాయతను గుర్తిస్తాం, గుర్తించి thanks చెప్పుకోవాలి. ఫేవరెట్ ఫుడ్ని బట్టి thanks చెప్పుకోవాలి. ప్రేమించే వ్యక్తులను బట్టి thanks చెప్పుకోవాలి. అది ఉత్తమ క్వాలిటీ. కృతజ్ఞతాపూర్వకంగా విన్నపాలు తెలియచేయాలి. మరి ఈ రకంగా మన జీవితం కొనసాగాలి. ఈ దినాన్న నేను ఒక పెరాలసిస్ స్ట్రోక్తో ఉంటూ ఎన్నో కష్టాలు భరించిన ఒక సోదరి వారి యొక్క సందేశాన్ని, సాక్ష్యాన్ని వినటం జరిగింది. వారి భావాల్లో కొన్ని నేను పంచుకుంటాను. మనం క్షేమంగా జీవించాలంటే ఎలా ఉండాలి? మరి ఎంతో హ్యాపీగా చెప్పింది ఇవన్నీ. కీర్తన ముప్పై ఏడు ఐదులో నీ మార్గం యెహోవాకు అప్పగించు, ఆయన కార్యాలు నెరవేరుస్తాడు. నీ ప్లాన్స్, ఆలోచనలు ఆయన అప్పగించి ఆయన నమ్ముకోవాలి, ఆయన నీ కార్యాలు నెరవేరుస్తాడు. మన ఆలోచనలు సరిగ్గా ఉండాలి. జ్ఞానం కొరకు అడిగి పొందుకోగలిగితే అది సాధ్యం. మరి సంపూర్ణంగా దేవునికి సమర్పించుకోవాలి. మరి జీవితాన్ని అధిపతికి అప్పగింపుకోవాలి. చివరిలో చివరిలో దేవుడు కూడా సిలువలో ఆత్మను అప్పగించాడు కదా. అప్పగించటం, మన ఆలోచనలు అప్పగించటం చాలా అవసరం. నా పని నీకే అప్పగిస్తాను, నీ చిత్తం ప్రభువా అని మనం ప్రార్థించుకోవాలి. ఇక ఒక అవసరాలకి నిర్మలమైన మనసాక్షి కావాలని అడగాలి. సొంత ఆలోచనలతో మనం ఎప్పుడు కూడా నలిగిపోకూడదు. దేవునికి కృతజ్ఞత చెల్లించుకుంటూ మన వేదనలు, బాధలు మరి అన్నీ కూడా దేవు వాళ్ళకి తెలియచేయాలి. మరి ప్రభు ప్రభు మనకు గొప్ప శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు మనకున్నాడు. ఆయన చిత్తం నీ చిత్తమే ప్రభువా అని ప్రతి అనుభవంలో ఆయనకు అప్పగించుకోవడం మనకు మొదటిగా చేయాల్సింది. మరి గొ మరి యోహాను పది ఇరవై ఐదులో ఆయన గొర్రెలు యెహోవా నా కాపరిగా మనం స్వీకరిస్తే ఆయన స్వరం వినాలి. మరి ఆయన మాట ధైర్యం కలిగించింది. మరి మరి మనం సరి చూసుకుంటాడనే నిర్భయం మనకుంటుంది. మరి ఎంతో చక్కటి మాట ఉందండి ద్వితీయోపదేశకం ఐదు ఇరవై తొమ్మిదిలో, నేను వారికి వారి సంతానానికి నిత్యము క్షేమం కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలను అనుసరించుచు వారి వారికి అటువంటి మనసు ఉంటే ఆయన సన్నిధి కోరితే చాలా శాంతి, సమాధానము, మేలు కలుగుతుంది. అది మనం అవలంబించాలండి. ఇవన్నీ చేస్తే మనకి శాంతి అదే కదా కావాలి, సమాధానం కలుగుతుంది. కొందరు ధనము, ఉద్యోగం వల్ల, తలాంతుల వల్ల అతిశయించడం జరుగుతుంది కదా. అందుకనే యిర్మీయాలో ఎంత బాగుందో చూడండి, తొమ్మిది ఇరవై నాలుగులో అతిశయించవలనగా భూమి మీద కృపచూపు నీతి న్యాయములు జరిగించి ఉన్న యెహోవా నేనే అని గ్రహించి నన్ను పరిశోధన పరిశీలనగా తెలుసుకుంటున్న బట్టియే అతిశయింపాలి. అదండి మన అతిశయం. అట్టి వాడిని నేను ఆనందించేవాడిని యెహోవా సెలవిస్తున్నాడు. ఆయన అట్టి వారిని సంతోషపడే దేవుడు. రోమా పన్నెండులో పదకొండులో ఆసక్తి విషయమై మాంజులు కాక నిరీక్షణ చొప్పున పట్టుదల గల పరిశుద్ధుల అవసరాల్లో పాల్పొందుతూ ఉండాలని చెప్పబడింది. కాబట్టి ఎంతో స్పష్టంగా ప్రభు వాక్యం సెలవిస్తుంది. అయితే యేసు కొరకు ఆశ కలిగి ఉండాలి. దేవుని విషయంలో మంచి ఇంట్రెస్ట్ ఉండాలి. ఆసక్తి వల్ల దేవుని కార్యాలు చక్కగా నిర్వహిస్తాము. రోమాపత్రిక అంతా ఆసక్తి గురించే ఉంటుందండి. జ్ఞానం ఇస్తుంది అది పఠిస్తే, అది గుర్తుంచుకుందాం. పన్నెండు ఒకటిలో సంపూర్ణంగా దేవునికి అప్పగించుకోవాలి. పౌలు సమర్పించుకున్నాడు, దానియేలు కూడా సమర్పించుకున్నాడు. లోకమర్యాద పాటించి దేవుని చిత్తం పరిశీలించి రూపాంతరం పొందాలి. భక్తిలో జ్ఞానంలో రూపాంతరం కావాలి. దేవుని గుణలక్షణాలు, ప్రభు సంపూర్ణత మనలో జన్మిస్తుంది. ఆ మరి ప్రతి విషయంలో సంపూర్తి సంతృప్తి కలిగి ఉండాలి. చక్కటి మాట ఉంది, సంతుష్టి సహితమైన భక్తి లాభదాయకం. ఇంకొక అనుబంధ అనుబంధంగా ఒక చక్కటి మాట విందాం. కష్టాల్లో కాపుదలు ఇచ్చే దేవుడు. దేవుని యొక్క ఔన్నత్యాన్ని మనం ఇద్దా చెప్పుకుంటున్నాం. మనలో కొందరికి విభిన్న కష్టాలు ఉన్నాయి. కుటుంబ కలహాలు, బాధలు, ఉద్యోగాలు లేకపోవడం, వివాహాల్లో మరి కలతలు, భరించలేని బాధలు అన్నీ ఉంటాయి కదా. ఇక్కడ చక్కటి తలంపు ఉందండి. ఇది నేను చాలా చాలా ఆదరింపబడ్డాను. యోబు పద్నాలుగు ఏడు నుంచి ఉందండి. వృక్షము నరకబడిన యెడల అది తిరిగి చిగురించుననియు, దానికి మరి మరి తిరిగి మరి చిరు మరి మొవ్వ వేస్తుంది. అంటే మొక్కలు వస్తాయి, అది నమ్మకం కలుగుతుంది కదా. దాని భూమిలో అది వేరు పాద్దైపోతే దాని అడుగులు మొద్దు పారిపోయినప్పటికీ చీకిపోయినను నీటి వాసన వల్ల మాత్రమే అది చిగుర్చును, లేత మొక్కల వలె అది కొమ్మలు వేయును. ఇది ఎంత విలువైన వాక్యం అంటే ఇక్కడ చూడండి, పోయిన సంబంధాలన్నీ సమకూర్చబడతాయి. పెళ్ళగించి విరుగొట్టి నాటకు చిగురింపు చేసేవాడు ఆ పోయిన జాబ్స్ తిరిగి వస్తాడు. కుటుంబ సమస్యలు సరిగాగలవు. నీటి వాసన తగులగానే, ఇక్కడ ఈ మాట ప్రాముఖ్యం అండి, నీటి వాసన తగులగానే ఎండిపోయింది మొద్దు చిగురించింది. ఆ నీటి వాసన ఏంటండి? పరిశుద్ధాత్మ. ఆ తాకిడి మనలోకి రాగానే మన చిగురి చిగురించవలసినటువంటి భాగాలన్నీ కూడా చిగురించి మనకు సత్ఫలితాలు ఇస్తాయి. ఆ వాసన తగిలే తగలాలని, పరిశుద్ధాత్మ తాకిడి మనకు కావాలని ప్రార్థించుకోవాలి. రక్షణ అనుగ్రహించిన తర్వాత పాత జీవితం పోయి కొత్త జీవితం రాగానే ఆ లేత మొక్కగా చిగురిస్తాం. మొదటిగా యేసును రక్షణగా స్వీకరించి మోడైన జీవితాల్లో లేత మొక్కగా మొక్కలు వచ్చేటట్టుగా చూసుకోవాలి. యోహాను ఒకటో యోహాను మూడు మూడు, ఆయన యందు మొద్దుబారిన జీవితాన్ని చిగురించి చేస్తాడన్న నిరీక్షణతో ఉంటే పవిత్రులంగా మనం చేయబడతాం. అంతేకాదు, పరిశుద్ధాత్మ వాసన తగిలిన వెంటనే క్రొత్త జీవితం చిగురు తగులుతుంది. యోబు ఐదు దాంట్లో బలాఢ్యులు నోట్, ఇక్కడ కూడా రెండవది చాలా చక్కటి మాట, బలాఢ్యుల నోటి ఖడ్గం నుండి దేవుడు వారి చేతుల నుంచి దరిద్రులను రక్షించును, అక్రమము నోరు మూసుకును. ఇది ఎంత అభయం అంటే మనకి. దేవుని బిడ్డలంగా పరిశుద్ధంగా ఉంటే ఏమవుతుందండి? నోటి నోటి మాట బాధ నుండి దేవుడు మనల్ని తప్పించి దీనులను రక్షిస్తాడు. ఇది మంచి అభయమైన మనకి. అక్రమము నోరు మూసుకుంటుందట, నోరు ఎత్తదు అనమాట. ఎంత చక్కని అభయం ఇచ్చారండి, ఎంత సూటిగా మాట్లాడాడు మనతోటి. అందుకని అబ్రహాము గురించి పన్నెండు ఒకటి మూడులో అబ్రహాంలో నిన్ను ప్రేమించేవారిని ప్రేమిస్తాను, నిన్ను శపించేవారిని శపిస్తాను, నువ్వేం చేసినా చూసుకుంటాను. అందుకే కదండి మరి సోదరుని చెప్పినా సరే ఆ రాజు దగ్గర రక్షించుకున్నాడు భార్యని. ఎన్ని రకాలుగా దేవుడు కాపాడుకున్నాడండి. ఆయన ప్రేమ గలవాడు. అసలు విగ్రహారాధకుడు అయినటువంటి ఆ తనలో ఉండే భక్తిని ప్రేమను గుర్తించి ఎంత విశ్వాసకు తండ్రిగా మార్చుకోగలేదా. మంచులో నిలిచిన మొద్దు పరిశుద్ధాత్మ ద్వారా జీవంలో నిలిచి చిగుర్చింది. నిందలు వేయి వారి నోట నుండి రక్షిస్తాడు. అక్రమం నోరు మూసుకుంటుంది. ఒకటో పేతురు ఒకటి పదమూడులో మనస్సు అనే నడుము కట్టుకోవాలి. మరి మరి రీఛార్జ్ చేసుకుంటాం మన ఫోన్లు, అట్లాగే మన ఆత్మీయ జీవితాన్ని రీఛార్జ్ చేసుకోవాలండి ఎప్పటికప్పుడు. మన నిబ్బరంగా మనసు గల వారి సంపూర్ణమైన అనుభవాలతో మనం ఉండాలని కోరుకుంటున్నారు. పోయిన సంబంధాలన్నీ తిరిగి సమకూర్చబడతాయి. పెళ్ళగించి వెరుగొట్టి నాటి చిగురింపు చేసేవాడు అనుకున్నాం కదా. లోతు భార్య మాటకు లోబడినందున తను మళ్ళీ వెనక్కి తిరిగి ఉప్పు స్తంభం అయిపోయింది. మాట వినే అనుభవాలు మనకు కావాలి. మరి శుద్ధీకరించబడాలి. అగ్నితో మంట మనలో రగలాలి. మరి లోతైన భక్తి జీవితం అన్నింటినీ కూడా లోతైన జీవితాలను సరిచేసి భక్తి జీవితం ఇచ్చే దేవుడు మన కొరకు అన్నీ చేయగలవు. నిశ్చింతగా ఉండాలి. ఎఫెసీ ఒకటి పద్దెనిమిదిలో క్రీస్తు నామం బలాతిశయం ద్వారా, చక్కటి మూడోదండి ఇది చక్కటి వాక్యం. క్రీస్తు నందున్న బలాతిశయం ద్వారా, దేని అందండి? క్రీస్తు నందున్న బలాతిశయం ద్వారా ఆయన తిరిగి లేచినట్టే మనల్ని కూడా లేపుతాడు. మరి ఆయన దాతృత్వంతో దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వాలి, పేదవారిని చూడవలసింది చూసుకోవాలి, భక్తి జీవితం జీవించాలి, సడలిన చేతులు బలపరచాలి, తొట్టిలో మోకాళ్ళను బలపరచాలి. దేవుని శక్తి మనలో ఉంది. అపరిమితమైన శక్తి మహిమ మనలో ఉంచాడు. గొప్ప విశ్వాసం కూడా ఉంచాడు. అది పౌలు మనం హెచ్చరిస్తున్నాడు కాబట్టి అది తెలుసుకొని ఆ అనుభవంలో ఉండాలి. ఎవరు ఏ బాధలు కష్టాల్లో ఉన్నా సరే పరిశుద్ధాత్మ వాసన తాకిడికి ద్వారా అన్ని సమస్యలు సమస్యపోతాయి. మరి మళ్ళీ ఇంకొక వాక్యము హెబ్రీ పది ఇరవై మూడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు, పట్టుకుందాం, నిశ్చలంగా పట్టుకుందాం. సరైన వాగ్దానం స్వీకరించాలి, జ్ఞానం కావాలి. ఇంట్లో అవసరాలు అన్నీ మనకు కావాలంటే మనకి యెహోవా నా కాపరి, యెహోవా రాఫా. మరి తర్వాత మరి ఇంకా అవసరాల కోసం నిత్యావసరాలు కావాలంటే ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది అవసరాలన్నీ ఆయన మహిమలో తీరుస్తాడు. నన్ను మరి కష్టాల్లో ఉన్నావా, మరి ఫిలిప్పీ నాలుగు పదమూడు నన్ను బలపరచువానే సమస్తం చేయగలను. ఈ విధంగా వాక్యాధారంగా ఆత్మశక్తిని పొందు పెంపొందించుకొని కాపుదలతో నిరీక్షణతో నడుం కట్టుకుని ఆత్మీయంగా బలవంతులుగా జీవించడానికి ఆశపడదాం. మరి ఇందాక కదా చెప్పుకున్నాను నేను, కష్టాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి, పరిశుద్ధపరుస్తాయి, నిరీక్షణిస్తాయి, దీవెనలు ఇస్తాయి. మరి ఏ విధంగా ఏదన్నా సరే మంచి చేస్తుంటే ఆటంకాలని మరి అధిగమించి దేవుని వైపు చూస్తూ దేవుడిచ్చే అనుభవాలను పొందుకును, దేవుని శక్తిని పొందుకుని దేవుని బిడ్డలుగా ఉండాలి. ఇది నాన్న ఈ దీనికి అనుబంధంగా నేను ప్రభు కృపలో ఇది ఈ మధ్య నాకు ఈమెయిల్లో వచ్చినటువంటి చిన్న అనుభవం ఏంటంటే, ఒక భక్తుల యొక్క జీవిత చరిత్రల్ని ఒక ఫ్రెండ్ పంపించారండి. ఆ అనుభవాలు ఎంతో చాలా చక్కటి అనుభవాలుగా ఉన్నాయి. ఆ అనుభవాల్ని మీ ముందు పంచుకుంటాను నేను. మరి క్రీస్తు కొరకు ఎంతో మిషనరీ అలెగ్జాండరు హోటోవిట్స్ అని ఆయన మరి క్రెమనైట్స్ వర్జీనియా, ఇప్పుడు ఉక్రెయిన్ దగ్గర ఉన్నారట. ఉన్న అనుభవం అన్నమాట. ఆయన చాలా కాలం క్రితం నవంబర్ పద్దెనిమిది ఒక ఒక ఫ్రెండ్ నాకు పంపారు. Alexander Hotovitz America Orthodox church missionary మరియు రష్యాలో మరి అణిచివేయబడిన సమయంలో అమరవీరుడట. మీరు అలెగ్జాండర్ ఈయన మరి ఆయన అనేకమైన ధర్మ ధర్మ ధర్మబద్ధమైన కుటుంబంలో జన్మించారట. ఆ తల్లిదండ్రులు మంచి క్రైస్తవ పెంపకం పొందాడు. అతను అతని ప్రేమలోనే నింపారట. చర్చి మరియు మంత్రిత్వ శాఖలో నిలబడ్డాడట. గ్రాడ్యుయేషన్ అయిపోగానే అలెగ్జాండర్ కొత్తగా సేవ చేయడానికి నియమించబడ్డాడట. అమెరికాలో న్యూయార్క్లో సెయింట్ నికోలాస్ ఆర్థడాక్స్ చర్చిని స్థాపించాడట. తన భార్యతో పాటు మారియా తను తను కూడా అలెగ్జాండర్ న్యూ న్యూయార్క్ చేరుకుని అతని దృష్టిని కేంద్రీకరించాడు. అతని చర్చిలో సౌకర్యవంతమైన జీవితం కోసం సెర్చ్ చేయలేదు, కానీ మన ఉత్తరాన మొత్తం ప్రయాణిస్తూ అమెరికా మరియు ఫిలడెల్ఫియా, యాంకర్స్ సహా అనేక పట్టణాల్లో చర్చిలు స్థాపించేసేవాడట. ఆయన పాసైక్ నిర్మాణవంతంగా విశేషమైన మరియు గంభీరమైన సెయింట్ నికోలాస్ కెథీడ్రల్ న్యూయార్క్లో ఈ రోజున ఎంతో ఆయన కృషి ఫలితమని చెప్పుకుంటారు. నిజంగా ఆయన అంత శ్రమపడబట్టే కదండి ఇంత గొప్ప చర్చిలు ఏర్పడ్డాయి. అతని మిషనరీ ప్రయాణాలు సాఫీగా లేవు. ఒక్కోసారి అతను కొట్టేవాళ్ళట. మరి అతని సిబ్బంది హాజరయ్యేందుకు అనుమతించే పరిస్థితుల్లో కొన్ని వ్యాపారవేత్తలు కూడా మరి అధిరోహించారు, అంటే అవకాశ ఆటంకాలు కలిగించారని చెప్తారు. అయితే అమెరికాలో మరి పూజా కార్యక్రమాలు మరొకసారి అతని సమావేశం హాజరు కాబోతుండగా మొత్తం మాటలు కర్రతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారట. అతన్ని వెళగొట్టారట. పద్దెనిమిది ఏళ్ళు పనిచేసిన తర్వాత పంతొమ్మిది వందల పద్నాలుగులో ఫిన్లాండ్కి పంపబడ్డాడు. అక్కడ కనుమరుగవుతున్న ఆర్థడాక్స్ ఫిలాసఫీ రక్షించడానికి చాలా కష్టపడ్డాడు. అక్కడ నుంచి పదిహేడులో అంతర్యుద్ధంలో కొట్టుమాడుతున్న మాస్కోకు బదిలీ చేయబడ్డాడు. అతను క్రీస్తు రక్షకుని కెథీడ్రల్ను పునర్నిర్మించి బాధ్యతలు భుజాన వేసుకున్నాడు. నిజంగా ఇది అంత బాధ్యత తీసుకుని చేశాడు. క్రీస్తు రక్షకుని మరి ప్రేమించాడు. అధికారులను చర్చిని వేరు చేయడానికి అలెగ్జాండర్ చేసిన ప్రయత్నాలన్నింటినీ కూడా మరి చాలా ప్రతిఘటించినప్పటికీ అతను అరెస్ట్ అయ్యాడట. కానీ ఎంతో నమ్మకంతో సేవ చేసిన గొప్ప విశ్వాస వీరుడు. ముప్పై ఏడు అలెగ్జాండర్ విప్లవానికి సహాయం చేస్తున్నాడనే సాకుతో అతను అరెస్ట్ చేయబడ్డాడు. మరి అతను నిజంగానండి హతసాక్షి అయిపోయాడండి. పంతొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఉరి తీయబడ్డాడట. ప్రియులారా, దేవుని కొరకు దేవుని సేవల పట్ల ప్రేమతో ఇంత కష్టపడిన ఆయనకు కూడా ఈ కష్టాలు తప్పలేదండి అని అంత సేవ చేస్తూ ఇట్లా ఉరి ఉరిశిక్షలు, హత్యలు, కాల్చబట్టం చేస్తున్న విశ్వాసుల యొక్క నమ్మకమైన ప్రేమను మనం గుర్తుంచుకొని వాళ్ళ కోసం అటువంటి సేవ చేస్తున్న ప్రాంతాల్లో మరి మన వారి కోసం ప్రార్థిద్దాం. మన వంతు మనం సేవ చేయడానికి పురికొల్పబడదాం. ఇంకొక మిషనరీ మరి స్టీవెన్ మాటూన్ అని ఆయన ఆయన పనిచేసిన ఒక అమెరికన్ ప్రెస్బిటేరియన్ మిషనరీ అటండి. ఆయన థాయిలాండ్ మరియు బలమైన క్రైస్తవ విశ్వాసంలో పెరిగాడట. మరియు అతని విశ్వాసాన్ని ప్రకటించేవాడట. అతను వయసు పదహారు, ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నప్పుడు అతడు మంత్రిత్వ శాఖను కూడా పిలుపునిచ్చాడు. అంత తెలివైన వాడు. అతడు ప్రెస్బిటేరియన్ థియాలజీ సెమినరీలో పద్దెనిమిది వందల నలభై ఏళ్ళు సొంతంగా తన చదువు పూర్తి చేసుకున్నాడు. తన మిషనరీ అధ్యయన సమయంలో అతను ప్రెస్బిటేరియన్ క్రియాశీల బాధ్యతలు తీసుకున్నాడు. మరి శాండీ హిల్స్ చర్చి అని అతడు విస్తృతమైన ప్రచార పర్యటనలో పాల్గొనేవాడట. ఆ సమయంలో అతను మేరీ లూ అనే ఆవిడ్ని వివాహం చేసుకున్నాడు. ఆమె కూడా మిషనరీ సేవలో భారాన్ని కలిగి ఉంది. శామ్యుల్ హౌస్ అనే మరో వైద్యుడితో కలిసి నూతన వధువులు వచ్చారట. పద్దెనిమిది వందల నలభై ఏడులో మరి బ్యాంకాక్ మరియు హెవెన్ వే మరియు కాస్విల్ అప్పటికి మంత్రిగా ఉన్నారట. అప్పుడు ఆయన ఇళ్లను వారికి తెరిచారట. ఏమాత్రం ఆలస్యం చేయకుండా తనతో పాటు ఆ పనిలో మునిగిపోయాడు. తర్వాత భాష నేర్చుకున్నాడు, కరపత్రాలు పంపిణీ చేశాడు, సువార్తను పంచుకోవడంలో చాలా కృషి చేశాడు. నేపథ్యం కార్య కార్యకర్త మరి మరి పరిచర్యకు ఒక ట్రిగ్గర్ అని నిరూపించారు నిరూపించబడింది. ఆ థాయిలాండ్ సేవలు నడిపించడం ప్రారంభించాడు. మరియు బజార్లలో మూడు వారాలు సమావేశం నిర్వహించాడు. మరి రాజు యొక్క శత్రుత్వం ఉన్నప్పటికీ మరి మంత్రిత్వ శాఖ అభివృద్ధి చెందించి మరియు ఎక్కువ మంది మిషనరీని నియమించాడట. తర్వాత మరి ఆయన ఎన్నో రకాలుగా మరి మిషనరీ సేవలో మరి సహాయక భాగస్వామి సహకారంతో మరి అనేక ఆంగ్ల స్థానికులు ఆంగ్ల పాఠాలు బోధించడంతో పాటు కుటుంబ పోషణ కోసం ఉద్యోగాలు కూడా వేసింది. ఆమె ఆ సంరక్షణలో తన కుమార్తెలను అప్పగించి స్థానిక మహిళ నమ్మకాన్ని సంపాదించింది భార్య కూడా. తర్వాత భాష అనువాదాన్ని పూర్తి చేయడంలో సిమియాస్ భాషలో తన బైబిల్ని అనువాదాన్ని పూర్తి చేయడం ఎంతో కష్టాలు పడిందంట. ఇరవై మూడు సంవత్సరాల సమ మరి నమ్మకమైన పరిచర్య మరి న్యూయార్క్ తిరిగి వచ్చారట. అక్కడ తన ఇంటికి వివిధ మంత్రిత్వ శాఖల్లో నాయకత్వం భుజాలు చేశారట. ఇట్లా ఇంత మంచి బాధ్యతలు వహిస్తూ దేవుని కొరకు నమ్మకంగా ఈ బిడ్డ ఈ వ్యక్తులిద్దరూ మరి మంచి సేవ చేసిన స్ఫూర్తి మనకి ఇస్తున్నారు. ఈరోజు కృతజ్ఞత వేడుక కనుక మన జీవితాలు దేవుడు మనం చేసిన మేళ్ళన్నీ స్తుతించుకుని ఘనపరుస్తాం. ప్రభు కృప మనందరితో ఉండుగాక. ఆమేన్.
Thanks giving సందేశము రెండో భాగంగా నాకు అందినటువంటి ఒక భక్తుని యొక్క తలంపులు. మరి thanks గివింగ్కి టిహెచ్ఏఎన్ కేఎస్ జిఐవిఐఎన్జి ఒక్కొక్క లెటర్కి కూడా ఒక చక్కని సందేశం ఉందండి. అది నాకు చాలా ఆసక్తికరంగా ఉంటే అది మీతో పంచుకుంటాను. Thank God for his goodness in every season. అన్ని మరి సమయాల్లో కూడా మనం దేవునికి thanks చెప్పుకోవాలి. దేవునికి thanks చెప్పే అనుభవం మనకు ఉండాలని టీ తెలియజేస్తుంది. మరి టిహెచ్ హెచ్లో ఏముందంటే Honour him through humble gratitude. వినయంగా ఉండే గ్రాటి కృతజ్ఞతతో మనం ఆయన గౌరవించాలి, ఆయన ఆనర్ చేయాలి. T H A acknowledge his blessings both seen and unseen. కనబడేవి కనబడేవి కూడా ఆశీర్వాదాలు అన్నింటినీ కూడా గుర్తించుకోవాలి. N nurture joy by focusing on his faithfulness. నమ్మకత్వాన్ని ద్వారా మనం దాన్ని దాని భావాలతోటి మనం సాచురేట్ అవ్వాలి, అంటే దాంతో ఇమిడిపోవాలి, ఫోకస్ చేసుకోవాలి నమ్మకత్వంతో. K keep your heart centered in praise. మన స్తుతితో మనం కేంద్రీకరించుకొని, మన హృదయాల్ని స్తుతితో కేంద్రీకరించుకొని నిలబ నిలిచి ఉండేలా చూసుకోవాలి. S share his love with open hand open hands and heart. మరి మన ప్రేమను మన చాచిన చేతులతో, మరి ప్రేమ గల హృదయంతో మనం ఇతరులతో షేర్ చేసుకోవాలి. Give grace G give grace as freely as you have received it. దేవుని కృప మనం ఎంత ఉచితంగా పొందామో అంత ఉచితంగా ఇతరులకు అందించాలి. I invite peace through prayer and stillness. మనం శాంతిని నెలకొల్పుతూ ప్రార్థన ద్వారా, నిలకడైన మనస్తత్వం ద్వారా ఇతరులతో శాంతితో ఉండాలి. V value others as God's precious creation. మనము దేవుని యొక్క వింతైనటువంటి మరి ఆయన ప్ర అమూల్యమైనటువంటి క్రియేషన్ కాబట్టి, సృష్టి కాబట్టి మరి ఇతరులను కూడా దేవుని సృష్టిలో భాగంగా మనం గౌరవిస్తూ ఉండాలి. I in all things trust his perfect plan. దేవుని యొక్క సరి అయినటువంటి ప్రణాళికను బట్టి మనం ఎప్పుడు మనం నమ్ముకు నమ్మకత్వం కలిగి ఉండాలి. N never forget his mercy endures forever. ఆయన కృప నిరంతరం ఉండునని మనం గుర్తుపెట్టుకోవాలి. జి లాస్ట్గా గ్రో ఇన్ గ్రాటిట్యూడ్. మనం కృపలో ఎదగాలంటండి, పెరగాలి. For it draws you closer to God. అది మనకి దేవునికి అతి దగ్గరగా చేస్తుందన్నమాట. ఇది మనకి చాలా ముఖ్యమైనటువంటి చక్కని సందేశం అండి చిన్న దాంట్లోనే. అయితే మానవుడు మనం దేవుణ్ణి మట్ క్రియేషన్లో మట్టితో సృజించాడు మనల్ని. మరి కానీ ఆయన స్వరూపంలోనే చేశాడు, ఆయన ఆయన రూపంలో మనం చేశాడు. మరి అందుకనే ఆయన సన్నిహితంగా ఉండాలి, సహవాసంగా ఉండాలి. ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానిస్తే మనం చాలా ధన్యులం అవుతాం. అది ఆయన పరలోకం నుండి పంపబడిన జీవాహారం అయి ఉన్నాడు, బ్రెడ్ అయి ఉన్నాడు. మరి ఈ రకంగా మనము ముందుగా విరి విరగగొట్టబడినప్పుడే మరి మనం దీవించబడతామని నాలుగు సందర్భాలు చెప్పారండి చక్కగా. ఏంటంటే give thanks before we break it. మనము విరచక విరవబడక ముందు మనం కృతజ్ఞత చెప్పుకోవాలి అనే మాట. ఆ సందర్భం ఏంటంటే మత్తయి పద్నాలుగు పంతొమ్మిదిలో మొదటిది, ఐదు రొట్టెలు రెండు చిన్న చేపల్ని క్రీస్తు ఏం చేశారండి? ఆయన రొట్టెలు రెండు చేత ఐదు రొట్టెలు రెండు చేతుల్లో పట్టుకొని ఎటువైపు చూశాడు? ఆకాశం వైపు చూసి ఆశీర్వదించి కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టె విరిచినప్పుడు అది విస్తరించబడి అంతమందికి, మగవాళ్లే ఐదు వేలు అంటే ఇక ఆడవాళ్ళ పిల్లలు ఎంతమందో చూడండి. అది మరి అది విరిచినప్పుడు అది మల్టిప్లై అయ్యింది. మనం విరవబడినప్పుడే అది చాలా చక్కగా అది ఆశీర్వదింపబడుతుంది అనేది మొదటి అనుభవం. తర్వాత రొట్టెని విరిచి మరి లూకా ఇరవై రెండులో రొట్టెని విరిచి మరి ఆ కృతజ్ఞతాస్తులు చెల్లించి ఇది నా శరీరము అని, ఇది నా రక్తము అని చెప్పి ఆయన రొట్టెని విరిచి ఆయనకి వందించాడు. అదే ఒక చక్కని శక్తిని కూడా మనం పొందుకోవడం మనం గమనిస్తాం. మరి అదే మల్టిప్లై అయిన అనుభవాలు విస్తారంగా దీవించబడతాం. ఈ రకంగా మరి సమయాన్ని కూడా మనం బ్రేక్ చేసుకోవాలి. ఉదయాన్నే మనం బ్రేక్ఫాస్ట్ అంటాం కదా, బ్రేక్, అది మనం టైంను కూడా మనం విభజించుకుని ప్రభు కొరకు వినియోగించుకున్నప్పుడు, అది thanks చెప్పుకున్నప్పుడు మనం ఆశీర్వాదకంగా మల్టిప్లై అవుతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఒక్క మాట చెప్పుకోవచ్చు భోజనం ముందు కూడా, దేవా నీకు వందనాలు అని చెప్పుకోవడం కూడా మనకి చాలా చాలా తృప్తినిస్తుంది, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. తర్వాత మన సంపాదన కూడా మరి మనం ఆయన పాస్టర్ గారు చెప్తారు, మరి జీతం రాగానే మా నాన్నగారు తేగానే మా అమ్మ పదే వంతు తీసి కవర్లో పెట్టేస్తారు, మిగిలిన దాన్నే మేము విరిచి అది అన్ని అవసరాలకు కూడా వాడుకుంటే ఏమి మనం నలుగురు బిడ్డలతోటి మాకు ఏ లోటు లేకుండా మేము బ్రతకగలిగామని చెప్తారు. నిజంగా అది అనుభవం ఉన్న వాళ్ళు చాలా ఆశీర్వదించబడతారు. జీవితాన్ని కూడా విభజించుకోవాలి. Break it and it give thanks. సమయాన్ని, తలాంతుల్ని, సంపదను కూడా విభజించుకోవడం ఉంటుంది. మరి ఇంకొక అనుభవం ఏంటంటే విరిచిపడిన అనుభవం మూడవదిగా లూకా ఇరవై నాలుగు ముప్పైలో ఎంఐ గ్రామంలో ఉండే శిష్యులతో మాట్లాడినప్పుడు ఆయన మా ఇంటికి ప్రాంతం రండి అని ఆయన బతులాడుకుంటే అది రొట్టెని పట్టుకొని విరిచి స్తోత్రం చేసి వాళ్ళకు పంచిపెడితే అప్పుడు ఏమైంది, వాళ్ళకి కన్నులు తెరవబడ్డాయి. వాళ్ళు గుర్తు పెట్టుకున్న ఆత్మీయతలు తెరవబడి గుర్తించగలిగారు. ఫస్ట్దేమో మల్టిప్లై అయింది, అది విస్తరింపబడింది. రెండోదేమో తర్వాత రివలేషన్, అది గుర్తుపట్టగలిగారు. కన్నులు తెరవబడ్డాయి వాళ్ళకి, మరి సెన్సెస్లోకి వచ్చారు వాళ్ళు, వాళ్ళకి ఆత్మనేత్రాలు తెరవబడినాను. మరి అక్కడ లేఖనాన్ని వివరించబడటం ఉంది, హృదయాలు మండినవి కూడా అక్కడ, అది రివలేషన్ జరిగింది అక్కడ. ఆ రకంగా మరి లేఖనాల గురించి మరి వాక్య భాగాల్లో తెప్పబడినప్పుడు కృతజ్ఞతగా కలిగినటువంటి జీవితాలు మనకి ఎంతగానే దేవుడు మల్టిప్లై చేస్తాడు. ఆ తర్వాత రివీల్ చేస్తాడు, రివలేషన్ జరుగుతుంది అక్కడ. తర్వాత జీవితము పవర్ రిలీజ్ అవుద్ది, రిలీజెస్ పవర్. రొట్టె తీసుకుని మరి ద్రాక్షరసము రొట్టి కూడా విరిచి ఇచ్చినప్పుడు కూడా మనకి పవర్ రిలీజ్ అవుద్ది, నూతన శక్తి మనలోకి వస్తుంది. అది మరి మనం రొట్టె తీసుకోవడం కూడా క్షమాపణతో, ప్రేమతో, భక్తితో తీసుకోవడం మనం మర్చిపోకూడదు. ఇంకొక సందర్భం ఏంటంటే ఇరవై అపోస్తలుల గారు ఇరవై ఏడు ఇరవై ఐదులో పౌలు అక్కడ తుఫాను ఉన్నప్పుడు అంత శ్రమలో, అంత కష్టంలో అప్పుడు పౌలట రొట్టె తీసుకొని, మనం పట్టించుకోము ఈ వాక్యాన్ని, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన పంచారు. అప్పుడు వాళ్ళందరూ ఆ తుఫాను సమయంలో ధైర్యం తెచ్చుకున్నారటండి. చూసారా, ఆ రొట్టె విరిచి thanks చెప్పుకోవడం వల్ల, ముందుగా thanks చెప్పుకుని రొట్టె విరవటం వల్ల మల్టిప్లై అవుతుంది, మన జీవితాలు సమృద్ధితో నింపబడతాయి, పవర్ రిలీజ్ అవుతుంది, రివలేషన్ వస్తుంది, తర్వాత ధైర్యం వస్తుంది. నాలుగోది, ఈ రకంగా నాలుగు అనుభవాలు కూడా నేను చెప్పాలని నేను ఆశపడి అటు తుఫాన్లో వారందరూ కూడా కృతజ్ఞత చెల్లించారు, వారు సంపూర్ణ శాంతి పొందారు, ధైర్యం తెచ్చుకున్నారు. మన జీవితాల్లో కూడా ఈ నాలుగు అనుభవాలు కృతజ్ఞత ద్వారా పొందుకోగలమని ఇది నా రెండో భాగంగా చెప్పుకుందాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.